విశాఖలో భారీ బెల్లం వినాయకుడు. విశాఖ జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఊరువాడ మొత్తం గణేశుని నామస్మరణతో మారుమోగుతుంది. లంబోదరుణ్ణి వివిధ రూపాల్లో కొలువు తీర్చి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణేష్ మండపాల వద్ద విద్యుత్ కాంతుల శోభతో ప్రత్యేక కళను సంతరించుకుంది. వివిధ రూపాల్లో వినాయకుని విగ్రహాలు కలకల్లాడుతున్నాయి. గణేష్ మండపాల వద్దకు పెద్ద ఎత్తున చేరుకుని భక్తులు పూజలను నిర్వహిస్తున్నారు. విశాఖ నగరంలో భారీగా గణనాథులు కొలువుదీరారు. బెల్లం వినాయకుడు ప్రత్యేక పూజలు అందుకోనున్నాడు. స్థానికంగా లభించే బెల్లం వాతావరణ పరిస్థితులకు తట్టుకొని నిలబడదని గుర్తించి రాజస్థాన్ నుంచి తెప్పించారు. అక్కడ తయారయ్యే బెల్లం రాజస్థాన్లో ఉండే వేడి వాతావరణానికి తట్టుకుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కనుక ఇంపోర్ట్ చేసుకుని బెల్లంతో ఈ భారీ గణనాథుణ్ణి సిద్ధం చేశామని నిర్వాహకులు చెబుతున్నారు.
కొత్తనాకోనపాలెం గ్రామంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ భారీ గణనాథుడిని మేము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సుమారు ఇది ఈ గణనాథుడిని నెల ఇరవై రోజుల నుంచి వరకు కూడా శిల్పులతో వాళ్ళతో మాట్లాడి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ బెల్లం వినాయకుడిని పెట్టాలని కాన్సెప్ట్ ఏంటంటే, మన దేవుడికి ఫస్ట్గా మనం పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టడంలో ఆ కాన్సెప్ట్ మా అబ్బాయి నాకు చెప్పగానే, డాడీ ఈసారి బెల్లంతో చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు. అడిగితే సరే నాన్న దాని గురించి అయితే మనకు తెలియదని చెప్పేసి ఓ దాదాపు ఒక నలభై షాపుల వరకు కూడా వర్తక సంఘం వాళ్ళందరూ కూడా కలిసి తిరగడం, వాళ్ళు సూచనలు తీసుకోగా అనకాపల్లి బెల్లం మార్కెట్ కూడా వెళ్ళి మాట్లాడాం. మాట్లాడితే మన మన అనకాపల్లి బెల్లం దగ్గర మాట్లాడినప్పుడు గాలిలో ఉంటుంది కాబట్టి పది రోజులకి వాటర్లో చెమ్మలో రావచ్చు అని చెప్పడంతో రాజస్థాన్ బెల్లం అయితే మీకు గ్యారంటీగా ఒక రెండు నెలల వరకు కూడా చెమ్మది లేకపోతే ఉంటుందని చెప్పడం చెప్పడంతో మన రాజస్థాన్ మన పూర్ణ మార్కెట్ డీలర్తో రాజస్థాన్ వాళ్ళతో అప్రోచ్ అయ్యాం. దాదాపు ఇరవై టన్నుల బెల్లం ఇప్పటి వరకు దీనికి వాడడం జరిగింది ఈ గణనాథుడికి. ఈ సుమారు ఈ గణనాథుడు డెబ్బై ఐదు అడుగులు విగ్రహాన్ని ఇక్కడ నిర్మించాం. అయితే ఈరోజు ఏడో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఒక్క నవరాత్రి ఇరవై ఒక్క రోజు రాత్రులు పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిదో తారీఖున నిమజ్జనం చేసి ఈ పాలాభిషేకం చేసి స్వామివారికి అదే బెల్లాన్ని భక్తులకు ప్రసాదంగా ఇద్దామని మా లంబోదర ట్రస్ట్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ ప్రసాదం కింద వచ్చిన భక్తులు అందరూ పంచుదామని చెప్పేసి అందరితో సరే అని చెప్పి మేము అందరం కూడా ముందుకు రావడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం. లంబోదర ట్రస్ట్ ఇలాంటి భారీ విగ్రహాన్ని పెట్టినందుకు ఇన్నోవేటివ్ ఐడియాకి thanks చెప్పుకోవాలి. మన భారతదేశంలోనే ఫస్ట్ విగ్రహం అది చేసింది. ముందు ఆ కళాకారులు అనకాపల్లి నుంచి కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. రెండోది ఏంటంటే మనకి వినాయకునికి ఆది పూజ ఎందుకు చేస్తారో తెలుసు, మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ మనకి దైవం కంటే ముందు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు పూజించండి, ఖచ్చితంగా మీరు అనుకుంది సాధిస్తారు. రెండు, మన విద్య. విద్య అనేది మన గురించి కాదు, పది మందికి వెలుగు నింపాలి. అలా ఈరోజు ఫస్ట్ టైం ఈ పూజకు వచ్చాను. భగవంతుడి దయ వల్ల మన గాజువాక కాదు, మన ఆంధ్రప్రదేశ్లోని మంచి యువత మంచి బాట ఆ, వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. Thanks.